జై బంజారా, జై బంజారా, నాతో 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 గౌరవనీయులైన
అన్న మీరు కూడా వెనక జరగండి అన్న. అన్నయ్య
ఈరోజు ముందుగా మన పిసిసి రథసారథి గౌరవ mahesh kumar goud గారికి స్వాగతం, సుస్వాగతం. వారితో సహా మన గౌరవ మంత్రివర్యులు
ఇట్లా రా తమ్ముడు, ఇట్లా ఇట్లా కొద్దిగా.
మరి ఇంతకు ముందే మనల్ని అడ్రస్ చేసినారు.
మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు, డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ గారు, మేము చదువుకున్న రోజుల్లోనే ఆయన ఒక గొప్ప నాయకుడు రవీంద్ర నాయక్ గారు. మేము చిన్నగా ఉన్నప్పుడు చిన్న వయసులో ఎంపీ, మంత్రిగా చేసినటువంటి గొప్ప నాయకులు రవీంద్ర నాయక్ గారు, లక్ష్మీనారాయణ గారు, బంజారా భారతి జగన్ గారు, ఇవాళ అనుకోకుండా అతిథిగా వచ్చేసినారు మా అనూష మేడం గారు.
War room AICC తెలంగాణలో ఏఐసిసి వార్ రూమ్ హెడ్గా ఇక్కడికి వచ్చేసినారు. నేను వారు చెప్పినాను, ఇందిరాగాంధీ దగ్గర పోతున్నామంటే మహిళ కాబట్టి నేను వస్తానని వారు కూడా వచ్చేయడం జరిగింది. మిత్రులారా, మీ అందరికీ అభినందనలు. ఇందిరాగాంధీ మన దేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలో ఐరన్ లేడీగా, ఉక్కు మహిళగా ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు, బ్యాంకుల జాతీయకరణ కానీ, రాజాభరణాల రద్దు కానీ, రకరకాల విప్లవాత్మకమైన కార్యక్రమాలు, సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి మనలాంటి బీదలందరూ కూడా భూమి పంచినటువంటి మహానాయకురాలు ఇందిరాగాంధీ గారు. వారు ఇవాళ లంబాడాలు గుండెలు పెట్టుకొని పోవాల్సినటువంటి కార్యక్రమం ఎందుకు అంటే 76లో మిమ్మల్ని గుర్తించి, మీ స్థితిగతుల్ని గుర్తించి, మీ బీదతనాన్ని గుర్తించి, వీళ్ళు కూడా సమాజంలో సమాన హక్కులు రావాలి అని షెడ్యూల్ ట్రైబ్లో చేర్చినటువంటి ఘనత. మరి వారికి మనవడు రాహుల్ గాంధీ గారు ఇదే తరాలో ఈ దేశంలో భారత్ జోడో యాత్ర చేసి దేశాన్ని సమూలంగా, యాత్ర అంటే ఊరికే నడకే కాదు, ఈ దేశాన్ని భౌగోళికంగా, సాంఘిక పరంగా, కులాల పరంగా, మతాల పరంగా, ప్రాంతాల పరంగా చదవగలిగినాడు, అవగతం చేసుకోగలిగినాడు. కాబట్టి జిస్కి జితిని ఆబాది ఉత్ని ఉనికి భాగీదారి నినాదం తీసుకొచ్చినారు. ఇందిరాగాంధీ వలె వారు కూడా ఆ నినాదం తీసుకొని వాళ్ళ ఎవ్వరు ఎంత నిష్పత్తిలో ఉంటే అంత ఫలాలు అందాలని కార్యక్రమాన్ని ముందు తీసుకుని తిరుమల రెడ్డి బిడ్డ అయి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కుల సర్వే చేసి బీసీలకు 42% రిజర్వేషన్తో పాటు ఈ రాష్ట్రంలో ఎంతమంది ఎస్టీలు ఉన్నారు, ఎంతమంది ఎస్సీలు ఉన్నారు, ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది మైనార్టీలు చెప్పగలిగినాం. సో ఇలా కాంగ్రెస్ పార్టీ అంటే అందరి పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే లంబాడాల పార్టీ, గోండ్ల పార్టీ, గౌడ్ల పార్టీ, రెడ్ల పార్టీ, అందరి పార్టీ, అందరినీ సమానంగా గుండెలో పెట్టుకుపోయేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి మహనీయురాలకి ఇవాళ నినాదాలు పెంచడానికి నేను మంత్రివర్యులు ఇక్కడ రావడం జరిగింది. సోషల్ మీడియాలో రకరకాల ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి, దయచేసి నమ్మొద్దు. ఈ సోషల్ మీడియా అనేది వాళ్ళ చాలా అనైతికంగా వాడుతూ ఉన్నారు. సోషల్ మీడియా ఒక అధునాతన సాధనం, కానీ దాన్ని ఎంత దురుపయోగం చేస్తూ ఉన్నారంటే లేనిది ఉన్నట్టుగా అభూత కల్పన చేసి, మార్ఫింగ్ చేసి, ఎడిటింగ్ చేసి విచ్చలవిడిగా వాడుతూ ఉన్నారు.
ముఖ్యమంత్రి గారిని చాలా సందర్భాలు చాలామంది కలుస్తూ ఉంటారు, విన్నవిస్తూ ఉంటారు. దాని అర్థాలు వేరు చేసి బయట ప్రచారం చేస్తూ ఉన్నారు. దయచేసి అలాంటి వదంతులు నమ్మద్దు. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, లంబాడాలు, గోండ్లు అందరూ కావాలి కాంగ్రెస్ పార్టీకి. అందరి యొక్క బాగోగుల్ని చూసుకుని ముందుకు పోతుంది. ఇలా మా డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు రామచంద్ర నాయక్ గారికి, డాక్టర్ గారికి ఇంకా పదవులు రావాల్సిన అవసరం ఉన్నది. కార్పొరేషన్ బోర్డులో ఇచ్చాము, ఇంకా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఆ దశగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ అందరినీ, అందరి బాగోగులు తీసుకొని ముందుకెళ్లే పార్టీ. ఈ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాలను ఒకటొక్కటిగా అన్నీ తీరుస్తూ వస్తూ ఉన్నాం. ఆర్థిక నిర్బంధం ఉన్నప్పుడు కూడా అందరిని చేరువవుతూ ఉన్నాం. ఇవాళ లంబాడాలకి అసలు ఎంత పెద్ద పోస్టులో ఉన్నారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, కమిషనర్లు. కేవలం ఇందిరాగాంధీ, ఇలా సీఎండి గారు ఇందిరాగాంధీ చలవ ఈ స్థాయికి వచ్చినారు. ఇంకా రావాల్సిన అవసరం ఉంది. సమీకరణలు కొంత ఇబ్బందిగా ఉన్నా వచ్చే పరిస్థితి ప్రయత్నం చేస్తాము. రేవంత్ రెడ్డి గారు కూడా ఆ దశగా ఆలోచిస్తూ ఉన్నారు. తప్పకుండా మీ మంచి చెడులను చూసుకునే బాధ్యత.